ఇంకో పక్కన దిశ ఏదైతే సూపర్ 6లో దీపం 2 ఇచ్చాం, దీన్ని కూడా రాబోయే 4 నెలలు ఎవరైతే గ్యాస్ కావాలో తీసుకునే వెసులుబాటు ఇచ్చాం. దాన్ని కూడా మేము ఆలోచిస్తున్నాం, కేంద్రంతో కూడా మాట్లాడుతున్నాం. ఒకవేళ వాళ్ళు డబ్బులు కూడా కట్టే పరిస్థితి లేకుండా ఇప్పుడైతే 48 అవర్స్లో వాళ్ళ అకౌంట్కి డబ్బులు పోతుంది. అట్లా కాకుండా వీలైనంత వరకు నేరుగానే ఇచ్చే ఏర్పాటు చేసుకుంటే మనమే ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చే అవకాశం వస్తుంది. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గ్రామాల్లో పనులు, రోడ్ల మరమ్మతులు పెద్ద ఎత్తున చేపట్టాం. 150 రోజుల్లో లక్షల కోట్ల రూపాయలకు పెట్టుబడులకు మళ్ళీ శ్రీకారం చుడుతున్నాం. నేనేదో ఈరోజు అన్నీ చేసామని చెప్పడం లేదు, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కొద్ది కొద్దిగా నమ్మకాన్ని కల్పిస్తున్నాం. నమ్మకంతో ఒక్కొక్కరే వస్తున్నారు. కానీ ప్రజల్లో కూడా ఒక అనుమానం ఉంది, రాబోయే రోజుల్లో మళ్ళా ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన వస్తే మేము ఏమవుతామంటే అలాంటి అవకాశం ఇంకా రాదు. మా రాష్ట్ర ప్రజలకు విజ్ఞత ఉంది, వాళ్ళ భవిష్యత్తు కోసం మేము ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి ధైర్యంగా వచ్చి పెట్టుబడులు పెట్టండి, ఆ పెట్టుబడులకు భరోసా మాదని చాలా స్పష్టంగా హామీ ఇస్తున్నాం. దానివల్ల ఫలితాలు, మెరుగైన ఫలితాలు వచ్చే పరిస్థితి వస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.